Hello friends, నమస్తే. Welcome back to Tarot with Sri Vishista. మీరందరూ కూడా ఆనందంగా ఆరోగ్యంగా ఉన్నారని ఆశిస్తున్నాను. ఇప్పటి వరకు ఎవరైతే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోలేదో అందరూ కూడా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please do subscribe my channel. నన్ను ఎంకరేజ్ చేయండి, నా ఛానల్ సపోర్ట్ చేయండి. ఓకేనా? ఓకే ఫ్రెండ్స్, సో ఈరోజు వచ్చేసి తిథి, వారము, నక్షత్రం ప్రకారము అందరూ కూడా గురుదత్త నామాన్ని జపించండి. ఓం శ్రీ గురుదత్తాయ నమః అని మీరు జపించుకోండి. ఈరోజు చాలా అద్భుతంగా ఉంటుంది. అదేవిధంగా కాలభైరవ అష్టకాన్ని, లక్ష్మీ కవచ స్తోత్రాన్ని జపించండి. ఓకేనా? ఈరోజు తిథి, వార, నక్షత్రం ప్రకారం. సో ఇంకోటి ఏంటంటే ఈరోజు కన్యా రాశి వాళ్ళకి, సింహ రాశి వాళ్ళకి కొంచెం వాళ్ళకు అనుకూలంగా ఉండదు. సో మిగతా రాశి వాళ్ళందరికీ కూడా చాలా అనుకూలంగా ఉంది, ఒక కన్యా రాశి, సింహరాశి వాళ్ళకు తప్ప. ఓకేనా? ఓకే అండి. సో ఈరోజు వీడియో స్టార్ట్ చేద్దాం. సో వీడియో స్టార్ట్ చేసే ముందు యథావిధంగా, సో ఎవరికైనా సరే పర్సనల్ రీడింగ్ కావాలనుకుంటే మాత్రం డెఫినెట్గా డిస్ప్లే అండ్ డిస్క్రిప్షన్లో నా మొబైల్ నెంబర్ మెన్షన్ చేస్తుంది. మీరు దానికి కాల్ కానీ వాట్సాప్ కానీ చేయొచ్చు. పర్సనల్ రీడింగ్ ఛార్జెస్ కూడా నేను మెన్షన్ చేశాను. రీయూనియన్ మేనిఫెస్టేషన్ రెమెడీస్ కూడా చెప్తాను, హండ్రెడ్ పర్సెంట్ వర్కౌట్ అవుతాయి. సో పర్సనల్ రీడింగ్ అనగానే ఓన్లీ లవ్, రిలేషన్షిప్, మ్యారేజ్కి సంబంధించినవే కాకుండా జాబ్, కెరియర్, బిజినెస్, ఒక ప్రొఫెషనల్ లైఫ్, ఒక ఫైనాన్స్కి సంబంధించి, ఒక ప్రొఫెషనల్ లైఫ్కి సంబంధించి కూడా క్వశ్చన్స్ మీరు పర్సనల్ రీడింగ్లో అడగవచ్చు, పర్సనల్ రీడింగ్ తీసుకోవచ్చు. అట్లాంటి విషయాలు కూడా. కొంతమందికి ఎంత ప్రయత్నించినా ఉద్యోగం రాదు, దానికి సంబంధించి ఎట్లాంటి పరిహారం చేయాలి, వ్యాపారంలో లాభాలు రావాలంటే ఎట్లాంటి పరిహారాలు చేయాలి, వ్యాపారంలో స్టెబిలిటీ రావాలంటే ఎట్లాంటి పరిహారాలు చేయాలి. ఓకేనా? సో వివాహం తొందరగా అవ్వాలంటే అమ్మాయిలైనా అబ్బాయిలైనా ఎట్లాంటి పరిహారాలు పాటించాలి. ఓకేనా? కొంతమందికి మనీ ఫ్లో ఉంటుంది కానీ ఆ మనీ అనేది నిలబడదు, మరి దానికి ఫైనాన్షియల్ స్టెబిలిటీకి ఏం చేయాలి, దానికి సంబంధించిన అద్భుతమైన పరిహారాలు నేను ఇస్తాను. ఓకేనా? నన్ను అప్రోచ్ అవ్వచ్చు మీకు ఏదైనా కావాలంటే. అది. సో ఈరోజు మనం రీడింగ్ స్టార్ట్ చేద్దాం. సో ఈ వీడియో వచ్చేసి లవ్ రీడింగే, జనరల్ లవ్ రీడింగే, collective love reading. So timeless love reading. ఎవరైనా సరే ఈ వీడియో చూడొచ్చు. పర్టికులర్గా లవర్సే చూడాలని ఏమీ లేదు. No contact, separation, long distance, wife and husband, kids, lovers, total family members ఎవరైనా ఈ వీడియో చూడొచ్చు. పర్టికులర్గా లవర్సే చూడాలని ఏమీ లేదు. ఇది ఒక కనెక్షన్కి సంబంధించి సంబంధించింది, రిలేషన్కి సంబంధించింది. ఓకేనా? ఓకే. అంటే మరి సో మీరు ఏదైతే ఏదైనా రిలేషన్షిప్లో ఉంటే ఆ రిలేషన్షిప్లో అసలు నెక్స్ట్ యాక్షన్ ఏంటి, మరి మీరు ఈ పర్సన్ కోసం మీరు wait చేయాలా, మరి move on అవ్వాలా, wait చేయొచ్చా లేదా, ఇది నెక్స్ట్ యాక్షన్ ఏంటి వీళ్ళది అనేది మనం ఈరోజు వీడియోలో చూద్దాం. సరేనా? ఓకే.
సో అందరూ కూడా మీ యొక్క పార్ట్నర్ నేము, ఆ పర్సన్ ఎవరైతే ఉన్నారో ఆ పర్సన్ నేము, ఆ పర్సన్ డేట్ ఆఫ్ బర్త్, ఆ పర్సన్ ఫేస్ ఇమాజిన్ చేసుకుంటూ ఉండండి. ఎనర్జీస్ బాగా కనెక్ట్ అవుతాయండి. ఓకేనా? Okay. So there is something better. Okay, look for a sign, perfect timing. So something better, ఏదో ఏదైనా బ్యాడ్ సిచ్యువేషన్స్, ఏదైనా బ్యాడ్ సైకిల్, ఏదైనా నెగిటివ్ సిచ్యువేషన్స్ ఇప్పుడు నడుస్తూ ఉంటే సో మీకు మంచి రోజులు, ఏదో బెటర్ సిచ్యువేషన్ అయితే రాబోతుంది అనేది అయితే కనిపిస్తుంది ఇక్కడ. సరే చూద్దాం. సో కార్డ్స్ క్లారిఫై చేద్దాం. ఇక్కడ ఏంటంటే సో ముందు ముందు మంచి రోజులు కూడా రాబోతున్నాయట. సో ఈ కార్డ్స్ అన్ని నేను క్లారిఫై చేస్తాను. ఓకేనా? సో వీళ్ళు ఏంటంటే సో ఇప్పుడు చూసే వ్యూవర్స్ యొక్క పర్సన్ యాక్షన్ తీసుకుంటారా లేదా ఈ రిలేషన్లో, ఈ కనెక్షన్లో అనేది చూద్దాం. సో ఇక్కడైతే ఇక్కడ ఎలా ఉందంటే వీళ్ళు ఒక ఫ్రీడమ్, ఒక ఫ్రీడమ్ లవర్ అనేది అయితే కనబడుతుందండి. ఈ వ్యక్తి ఎలాంటి వాళ్ళు అంటే ఒక ఫ్రీడమ్ లవర్ అనమాట. వాళ్ళకి ఫ్రీడమ్ అంటే ఎక్కువ ఇష్టం. సో వాళ్ళను వాళ్ళు ఎవరి కంట్రోల్లో వీళ్ళు ఉండరు అనమాట. డెఫినెట్గా వాళ్ళకి ఎవరైనా కంట్రోల్ చేస్తే వాళ్ళకు నచ్చదు. సో నాన్ కమిటెడ్ పర్సన్. ఇక్కడ ఎట్లా ఉందంటే ఇంతవరకు స్టక్ ఎనర్జీస్లో ఉన్నారా, నో కాంటాక్ట్ సపరేషన్లో ఉన్నారా, లాంగ్ డిస్టెన్స్లో ఉన్నారా, అయితే ముందు ముందు మంచి రోజులు అయితే రాబోతున్నాయి డెఫినెట్గా. There is something better. ఈ కనెక్షన్లో మార్పులు, ఈ కనెక్షన్లో కొంచెం మార్పులు చేర్పులు, సో ఏదో బెటర్ మూమెంట్, బెటర్ సిచ్యువేషన్ అయితే రాబోతుంది, చేంజెస్ రాబోతున్నాయి ఈ కనెక్షన్కి సంబంధించి. సో కానీ సో మీరు బిలీవ్ చేయండి, లుక్ ఫర్ ఏ సైన్. మీరు ఖచ్చితంగా బిలీవ్ చేయాలి, ముందు ముందు మంచి రోజులు రాబోతున్నాయి. డివైన్ కూడా ప్రే చేయండి. ఓకేనా? లుక్ ఫర్ ఏ సైన్, ముందు ముందు మంచి రోజులు రాబోతున్నాయి. బ్యాడ్ సైకిల్ ఏదైతే ఉందో, కర్మ ఏదైతే ఉందో పూర్తిగా ఎండ్ కాబోతుంది. Negative pattern, negative cycle end కాబోతుంది. సో మీరు కూడా కొంచెం కాంప్రమైజ్ అవ్వాలి. ఈ వ్యక్తి యొక్క బిహేవియర్ కానీ, వాళ్ళ వీళ్ళ వాళ్ళ అలవాట్లు కానీ అవన్నిట్లో మీరు ఏదో ఒక దగ్గర డెఫినెట్గా కాంప్రమైజ్ అవ్వాలి. మీరు అనుమానించుతూ, ఆర్గ్యుమెంట్స్ డిస్కషన్ చేస్తూ, కాన్ఫ్లిక్ట్ చేస్తూ, గొడవలు పెట్టుకోకుండా కాంప్రమైజ్ అవ్వండి, క్షమించేసేయండి. ఓకేనా? సో పర్ఫెక్ట్ టైమింగ్ టైమింగ్ కూడా పర్ఫెక్ట్ టైమింగ్ కూడా వాళ్ళు యాక్షన్ తీసుకోవడానికి పర్ఫెక్ట్ టైమింగ్స్ కూడా రాబోతున్నాయి డెఫినెట్గా అని ఇక్కడ ఏంజల్స్ చెప్తున్నాయి. ఓకేనా? ఓకే. సో మనం టారో కార్డ్స్ క్లారిఫై చేద్దాం.
Yes, please angels clear me, please give me accurate guidance. మరి ఈ రిలేషన్ సంబంధించి wait చెయ్యాలా, మరి move on అవ్వాలా? Yes, high priestess, fool card, hermit card. Okay, చూద్దాం. సో ఇక్కడ ఏంటంటే దీనిలో ఒకటి వచ్చేసి యాక్షన్ కార్డు ఉంది. రిస్క్ తీసుకోనైనా సరే మీతో రిలేషన్షిప్లో ఉండాలి అని చెప్పేసి ఇదైతే ఒక యాక్షన్ కార్డు. సో ఇది వచ్చేసి స్టక్ ఎనర్జీ కార్డు ఇది. సరే, so high priestess, so obsession. Okay, అక్కడైతే ఇది వచ్చేసి ఇది కూడా స్టక్ ఎనర్జీ కార్డే. సో వాళ్ళు వీళ్ళు ఏంటంటే యాక్షన్ తీసుకుంటారు, ఎంత రిస్క్ అయినా సరే వీళ్ళు తీసుకోవడానికి రెడీగా ఉన్నారు. అయితే ముందుకు తీసుకెళ్తారు ఈ రిలేషన్షిప్ని, ఈ బంధం ఏదైతే ఉందో, ఈ రిలేషన్ ఏదైతే ఉందో, మీ కనెక్షన్ అయితే ముందుకు తీసుకెళ్తారు. ఒక ఫ్యామిలీ సెట్ చేయడము, ఇల్లు కట్టుకోవడము, ఫ్యూచర్ ప్లానింగ్స్ అనేది వీళ్ళు చేస్తున్నారు. సో ఒక ఫైనాన్షియల్గా వీళ్ళు ఏ విధంగా గ్రోనప్ అవ్వాలి, ఇల్లు కట్టుకోవడమా లేకుంటే ఫ్యూచర్ ప్లాన్స్ అనేవి వీళ్ళు చేస్తున్నారు. సో ఇక్కడ ఏంటంటే ఇక్కడ వీళ్ళు డెఫినెట్గా ఒక యాక్షన్ అయితే తీసుకుంటారని అయితే కనిపిస్తుందండి డెఫినెట్గా. సో వీళ్ళు ఏంటంటే ఫుల్ కార్డు, వీళ్ళు ఖచ్చితంగా యాక్షన్ తీసుకుంటారు. కాకపోతే వీళ్ళు ఏంటంటే వాళ్ళ ఇంట్యూషన్ అడుగుతున్నారు, వాళ్ళ మైండ్ని, వాళ్ళ మైండ్ సెట్ని, వాళ్ళ ఇన్నర్ ఫీలింగ్ ఏం చెప్తుంది, ఈ కనెక్షన్ కరెక్టా కాదా అని వాళ్ళ ఇంట్యూషన్ని అడుగుతున్నారు. వీళ్ళ లైఫ్లో వీళ్ళ మైండ్లో వేరే వాళ్ళతో ఫ్లర్ట్ చేయొచ్చు, డెవిల్ అవ్వచ్చు, ప్లేయర్ అవ్వచ్చు. మీరు మీరు డామినేట్ చేస్తే మాత్రం వీళ్ళకి నచ్చదు. చెప్పే కదా ఇంతకుముందు కూడా. ఈ వ్యక్తి ఎలాంటి వాళ్ళంటే వీళ్ళు ఒక చాలా ఫ్రీడమ్ కోరుకునే వ్యక్తి, ఫ్రీడమ్ లవర్ అనమాట. ఎక్కువగా స్వేచ్ఛ స్వేచ్ఛ స్వాతంత్రాలు కోరుకునే వ్యక్తి. వీళ్ళకి ఫ్రీడమ్ అంటే ఎక్కువ ఇష్టం. వాళ్ళు వాళ్ళు ఎవరి కంట్రోల్లో ఉండరు. వాళ్ళు వాళ్ళని ఎవరైనా కంట్రోల్ చేస్తే వాళ్ళకి నచ్చదు, చెప్పే కదా. సో నాన్ కమిటెడ్ పర్సన్ అన్నమాట. మీ వ్యక్తి ఎవరైతే ఉన్నారో వాళ్ళు నాన్ కమిటెడ్ పర్సన్. ఈ వ్యక్తి ఏంటంటే నేను మీతోనే ఉంటాను అని చెప్పే ఒక కమిట్మెంట్ ఇవ్వలేరు. Non committed person. మళ్ళీ వేరే ఎవరైనా కొంచెం చూడ్డానికి అందంగా కనిపిస్తే ఓకేనా, వాళ్ళ వైపు కొంచెం మూవ్ ఆన్ అయ్యే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి. వాళ్ళ వైపు అట్రాక్ట్ అవుతారు, వాళ్ళ వైపు వెళ్తారు. దానివల్ల వీళ్ళు భయపడుతున్నారు. మీరే మీరు మీరంటే ఎక్కడ ఒక దగ్గర వీళ్ళకు ఒక భయం ఉంది. మీరంటే ఏదో ఒక దగ్గర భయపడతారు వీళ్ళు. మీరు వాళ్ళను కంట్రోల్లో పెట్టుకుంటారు. మీరు వాళ్ళను ఎట్లా అంటే వాళ్ళతో డామినేట్ చేయడము, డామినేట్ చేస్తారు అని ఇట్లా అంతా భయంగా ఉన్నారు. కొంతమంది ఏంటంటే మీరు వాళ్ళకంటే కూడా కొంచెం పెద్దవాళ్ళు అయ్యే అవకాశం ఉంది. ఇది కొంతమంది విషయంలో. మీరు ఏంటంటే చాలా చాలా ఏదున్నా మొహం మీద చెప్పే పర్సన్ అనమాట. చాలా స్ట్రైట్ ఫార్వర్డ్ అండ్ స్టబర్న్. మీరు కొంచెం ఎట్లా అంటే హైలీ నాలెడ్జబుల్, ఒక sense of humour, highly intuitive. ఇక్కడ కొంతమంది టారో రీడర్స్ కూడా ఉన్నారండి మా వ్యూవర్స్. మీరు చాలా పర్ఫెక్ట్ పర్సన్ అనమాట. ఈ వ్యక్తి ఏంటంటే obsessiveness, addictions, maybe smoking, drinking, player అయి ఉండొచ్చు, ఫ్లర్ట్ చేయడము, వాళ్ళకి రకరకాల అడిక్షన్స్ ఉన్నాయి. అందుకని వీళ్ళకి మిమ్మల్ని కాంటాక్ట్ అవ్వాలంటే కొంచెం భయపడుతున్నారు, స్కేరింగ్ ఉంది. వాళ్ళు ఏమనుకుంటారు అంటే ఈ కనెక్షన్లో ఏదో ఒక రిస్క్ ఉంది, సో ఈ మీ దగ్గరికి రావడం వల్ల ఇక్కడ ఎనర్జీ వచ్చేసి మీ దగ్గరికి రావడం వల్ల ఏదో ఒక రిస్క్ అయితే ఫేస్ చేయాలి, వాళ్ళ ఫ్యామిలీ నుంచి దూరం అయిపోతానేమోనో, లేదంటే సొసైటీలో వీళ్ళకున్న నేము అంటే పరువు పోతుందా అని చెప్పేసి భయపడుతున్నారని అయితే కనబడుతుంది. అంటే వీళ్ళు ఏంటంటే ఈ కనెక్షన్లో నేను ఉండాలా, move on అవ్వాలా, వాళ్ళ సోల్ లెవెల్లో వాళ్ళ ఆత్మవిమర్శ చేసుకుంటున్నారు. వాళ్ళు ఆలోచిస్తున్నారు ఈ హెర్మిట్ కార్డ్తో ఈ కనెక్షన్ నాకు ఎంతవరకు కరెక్టు, అసలు ఈ కనెక్షన్లో నేను ఉండొచ్చా లేదా, మేమిద్దరం కరెక్ట్ జోడినా కాదా, కంపాటబిలిటీ ఉందా, మేమిద్దరం ఒకరినొకరు అర్థం చేసుకోగలుగుతామా అనే ఆలోచనలో వీళ్ళని వీళ్ళే ప్రశ్నించుకుంటున్నారు. ఈ వ్యక్తి వయసులో చిన్నవారైనా కూడా సో ఒక నాలెడ్జబుల్ పర్సన్, ఒక మెచ్యూరిటీ లెవెల్ చాలా ఎక్కువ. ప్రస్తుతానికి ఇన్ఫర్మేషన్ అయితే గ్యాదరింగ్లో ఉన్నారు. మీ గురించి వేరే వాళ్ళని అడిగి తెలుసుకుంటున్నారు. మీ గురించి అడగటము, మీరు ఎటువంటి వ్యక్తి, మీ యాటిట్యూడ్ ఏంటి, మీ బిహేవియర్ ఏంటి, అసలు మీ లైఫ్ స్టైల్ ఏంటి, మీరు ఎటువంటి వ్యక్తి, మిమ్మల్ని అబ్జర్వ్ చేయడము. వీళ్ళు చాలా దెబ్బలు తిని ఉన్నారండి డెఫినెట్గా పాస్ట్లో ఈ కనెక్షన్లో. ఎందుకంటే చాలా దెబ్బతిని అందరినీ చూసి ఈ స్టేజ్కి వచ్చారు. అందుకని వీళ్ళకు భయం, వేరే కనెక్షన్లోకి వెళ్ళాలంటే దానివల్ల మీ గురించి ఎంక్వైరీ చేస్తున్నారు. వీళ్ళు ఇప్పుడు మీ గురించి చాలా ఎంక్వైరీ చేస్తున్నారు అనేది అయితే కనబడుతుంది. సో ఇంకా వచ్చేసి వీళ్ళు మిమ్మల్ని అయితే చాలా గమనిస్తున్నారండి, దీనిలో నో డౌట్. సో మీ గురించి వేరే వాళ్ళ ద్వారా ఇన్ఫర్మేషన్ గ్యాదర్ చేయడం, మీ గురించి వీళ్ళ ఫ్రెండ్స్ ద్వారానో కొలీగ్స్ ద్వారానో ఇద్దరు ముగ్గురు క్లోజ్ ఫ్రెండ్స్ ఉంటే వాళ్ళతో డిస్కస్ చేస్తున్నారు. ఎవరో ఒక పెద్దవాళ్ళు కూడా ఉన్నారు, అది ఏదైనా గురువు కావచ్చు, ఎవరైనా కావచ్చు, వాళ్ళతో కూడా డిస్కషన్ చేస్తున్నారు, వాళ్ళతో చర్చిస్తున్నారు. నేను చేసేది అసలు తప్ప రైటా అని, నేను ఇలా చేయొచ్చా లేదా, ఇది వాళ్ళ ఓవరాల్ ఎనర్జీ ఎనర్జీస్ అన్నమాట. సో అసలు మనం ఈ వ్యక్తి అసలు యాక్షన్ తీసుకుంటారా లేదా అనేది మరి మీరు wait చేయాలా, move on అవ్వాలా అనేది మనం ఒకసారి చూద్దాం, మళ్ళీ చూద్దాం. అసలు అసలు వాళ్ళు యాక్షన్ తీసుకుంటారా లేదా, వాళ్ళ ఫీలింగ్స్ అనేది, అంటే వీళ్ళు ఏంటంటే వాళ్ళ ఫీలింగ్స్ అనేది చెప్పకుండా మిక్స్డ్ సిగ్నల్స్ ఇస్తూ ఎటువంటి రెస్పాన్స్ ఇవ్వకుండా ఉంటే ఎవరికైనా చిరాకు వస్తుంది కదా. సో దానికోసమే మీరు ఈ రీడింగ్ చూస్తున్నారు అనేది కూడా కనిపిస్తుంది. సో ఇక్కడ ఏంటంటే మరి అసలు ఈ వ్యక్తి యాక్షన్ తీసుకుంటారా లేదా, ఒకవేళ తీసుకుంటే వాళ్ళ నెక్స్ట్ యాక్షన్ ఏంటి అనేది మనం ఒకసారి మళ్ళీ క్లారిఫై చేద్దాం, సరేనా? టారో కార్డ్స్ క్లారిఫై చేద్దాం. Yes, Queen of Pentacles, Page of Pentacles, Four of Swords, Wheel of Fortune. Very good. Okay, ఈ వ్యక్తి అయితే డెఫినెట్గా యాక్షన్ తీసుకుంటారండి. Wheel of Fortune. Okay, so వీళ్ళు ఏంటంటే ఓవరాల్గా ఈ వ్యక్తి మీ గురించి అయితే ఒక మూమెంట్, ఒక యాక్షన్ అయితే తీసుకుంటారు. యాక్షన్ కూడా ఎట్లా ఉంటుందంటే వాళ్ళు ఏంటంటే ఒక ఒక యాక్షన్ తీసుకుంటే ఇంకా దాని మీద నిలబడే పర్సన్ అనమాట. ఒక యాక్షన్ తీ ఒక యాక్షన్ కూడా ఒక స్ట్రిక్ట్ యాక్షన్ అనమాట. ఈ వ్యక్తి కొంతమందికి డివర్స్డ్ పర్సన్ అయి ఉండవచ్చు, డివర్స్ నడుస్తూ ఉండవచ్చు, డెఫినెట్గా డివర్స్ నడుస్తూ ఉండవచ్చు. సో వాళ్ళైతే ఒక మైండ్ కంట్రోల్లో పెట్టుకునే మనిషే. చాలా అంటే ఎవరైనా కంట్రోల్లో లేకు లేకుండా లూజ్గా మాట్లాడడం లాంటివి చేయరు. చాలా మ్యానిపులేటివ్ పర్సన్. ఎదుటి వాళ్ళతో ఎలా మాట్లాడాలనేది వీళ్ళకి తెలుసు. ఎలాగ మాట్లాడితే పనులు ముందుకెళ్తాయి, పనులు అవుతాయి అనేది తెలుసు. ఈ వ్యక్తి ఒక హయ్యర్ పొజిషన్లో ఉన్నారు. అంటే ఒక ఆఫీసర్ లెవెల్, ఒక మేనేజర్ లెవెల్, ఒక సీఈఓ లెవెల్, ఒక మొత్తానికి ఒక మంచి పొజిషన్, ఒక పవర్ఫుల్ పొజిషన్. అంటే అందరినీ కంట్రోల్ చేసే వ్యక్తి. చాలా అంటే ఆ పని వచ్చిందంటే ఆ పనిపైనే వీళ్ళ కాన్సన్ట్రేషన్ ఉంటుంది, ఆ పనిపైనే ఆ ఫోకస్, వాళ్ళ ధ్యాస. ఈ ప్రేమ, ఈ లవ్, ఈ రిలేషన్స్, ఈ పెళ్ళి వాళ్ళకి తెలియదు అనమాట. సో డెఫినెట్గా చాలా స్ట్రిక్ట్ మనిషి అని చెప్పొచ్చు. సో ఎప్పుడు వాళ్ళు జాబు, వాళ్ళ డబ్బులు ఇవే తప్ప వాళ్ళకి ఏమీ తెలియదు అనమాట. రిలేషన్షిప్స్ గురించి ఎక్కువగా ఫోకస్ చేయడము అటువంటి తెలియదు. సో అటువంటి వ్యక్తిని మీరైతే ఇప్పుడు ప్రేమిస్తున్నారు. చాలా స్ట్రిక్ట్ పర్సన్ అన్నమాట వీళ్ళు. సో ఏదైనా వాళ్ళ కంట్రోల్లో పెట్టుకునే పర్సన్ అన్నమాట. వీళ్ళు ఎవరి కంట్రోల్లో ఉండరు. అంటే అందరినీ వీరే కంట్రోల్ చేస్తారు తప్ప వీళ్ళు ఎవరి కంట్రోల్లో ఉండే వ్యక్తి అయితే కాదు. మీరు అలాంటి పర్సన్తో రిలేషన్లో ఉన్నారు, ఓకేనా? సో కానీ వాళ్ళకి తెలుసు మీతో ఫ్లర్ట్ చేస్తే పనులు జరుగుతాయి, మీతో ప్లే చేస్తే పనులు జరుగుతాయి అని వాళ్ళకి తెలుసు. సో వీళ్ళ నెక్స్ట్ యాక్షన్ ఏంటంటే సో డెఫినెట్గా కూడా మీతో న్యూ బిగినింగ్ చేయాలి. ఈ న్యూ బిగినింగ్ ఏంటంటే డబ్బుల పరంగా న్యూ బిగినింగ్. ఓకే, ఏంటంటే ఏదైనా జాబు, న్యూ న్యూ బిజినెస్, ఏదైనా పెంటకల్స్ ఏదైనా స్టార్ట్ చేయొచ్చు. ఎందుకంటే వాళ్ళు ఆ విధంగానైనా మీతో ఉంటారు. సో ఇంకోటి వచ్చేసి మిమ్మల్ని వదిలి వెళ్ళడం కష్టం. దానికి వాళ్ళు ఏం చెప్ప ఏం చెప్తున్నారంటే వాళ్ళు మీకు ఒక స్మాల్ గిఫ్ట్ ఇవ్వచ్చు, లేదంటే వీళ్ళు మీకు ఏదో ఒక సర్ప్రైజ్ అయితే ఇవ్వచ్చు. సో వీళ్ళు ఏదో ఒక కనెక్షన్ నుంచి వాకేవే చేసి మీతో అయితే ఒక న్యూ బిగినింగ్ చేయాలనే ఆలోచనలో ఉన్నారు, వీళ్ళు ఆలోచిస్తున్నారు డెఫినెట్గా. సో సో వాళ్ళు ఒక చిన్న కమిట్మెంట్ are ఒక చిన్న ఒక లీగల్ కమిట్మెంట్, ఒక చిన్న ఆఫర్, ఒక చిన్న ప్రపోజల్ అయితే ఇస్తారు. ఎందుకంటే వాళ్ళకు ఒక ఫ్రీడమ్ అనేది ముఖ్యం, వాళ్ళకు కంట్రోలింగ్ అండ్ డామినేషన్ నచ్చదు. సో ఇక్కడ ఇక్కడ వచ్చేసి ఎక్కువగా ధనుస్సు రాశి వాళ్ళు, మకర రాశి వాళ్ళు కనిపిస్తున్నారు ఎక్కువగా. అండ్ కన్యా రాశి కూడా ఎక్కువగా కనిపిస్తున్నారు ఇక్కడ డెఫినెట్గా. ఓకేనా? సో వృషభ రాశి వాళ్ళు కూడా ఉన్నారు. సో ఈ వ్యక్తి అయితే ఓవరాల్గా మీకు అబ్సెషన్ అయిపోయారండి డెఫినెట్గా, చాలా చాలా అబ్సెషన్ అయిపోయారు ఈ వ్యక్తి అయితే. సో ఇద్దరు కూడా ఒకరికొకరు అలవాటు అయిపోవడం, అతను మీకు అడిక్ట్ అయిపోయారు, ఇద్దరు కూడా ఒకరికొకరు అడిక్ట్ అయి అడిక్ట్ అయిపోయారు, మీరు మీరు కూడా వాళ్ళకి అడిక్ట్ అయిపోయారు. ఇద్దరు అయితే ఒకరినొకరు విడిచి విడిచి ఉండలేరు అనేది కనిపిస్తుంది. సో ఈ కనెక్షన్కి ఏంటంటే ఓవరాల్గా ఒకరికొకరు అడిక్షన్ అడిక్షన్ అడిక్ట్ అయిపోయారు, ఒక అడిక్షన్ వచ్చేసింది. ఓకేనా? సో ఈ వ్యక్తి మీ గురించి అయితే చాలా ఓవర్ థింకింగ్ ఉంది, చాలా చాలా ఓవర్ థింకింగ్ ఉంది. అబ్సెసివ్గా థింక్ చేయడము, మీకు సంబంధించినటువంటి ఏదైనా చాట్స్, మెసేజెస్, ఫొటోస్ రాత్రులు పడుకోకుండా ఆలోచించడము, ఇక ఫ్రెండ్స్ ద్వారా ఇన్ఫర్మేషన్ గ్యాదర్ చేయడము, మీ గురించి ఇలా చేస్తున్నారు. సో ఆరా తీయడము, కొంచెం ఏంటంటే వీళ్ళు ఇన్సెక్యూరిటీ ఫీల్ అవుతున్నారు, అంటే వేరే వాళ్ళని చూస్ చేసుకుంటారే చూస్ చేసుకుంటారేమో అని ఫీల్ అవుతున్నారు. ఇక్కడ థర్డ్ పార్టీ సిచ్యువేషన్ కూడా డెఫినెట్గా కనబడుతుంది. సో వీళ్ళు మిమ్మల్ని చూస్ చేసుకోవాలా లేక థర్డ్ పార్టీని చూస్ చేసుకోవాలా అని కన్ఫ్యూజన్లో ఉన్నారు ఇక్కడ వీళ్ళు. సో అంటే ఇక్కడ వీళ్ళు ఏంటంటే ఇంకా ఏంజల్స్కే వదిలేస్తున్నారు, డివైన్ టైంకే వదిలేస్తున్నారు. దేవుడు ఎప్పుడు జరగాలి అని ఉంటే అప్పుడే జరుగుతుంది, ఈ కనెక్షన్ ముందుకు వెళ్తుంది. కానీ మీ గురించి చాలా మిస్ అవుతున్నారు, మీతో గడిపిన క్షణాలు, ఏదో మీ కనెక్షన్తో ఏదో పొరపాటు చేశారు సో అని బా వాళ్ళు బాధపడుతున్నారు. మీరు ఒక ఆఫర్ ఇస్తున్నారు ఇక్కడ వాళ్ళు వాళ్ళకి, కానీ వాళ్ళు తీసుకునే పరిస్థితిలో లేరు. వాళ్ళు వాళ్ళు హీల్ అవుతున్నారు, వాళ్ళు వేరే ఒక కమిటెడ్ రిలేషన్షిప్లో ఉన్నారు, బట్ వాళ్ళు ఎమోషన్స్ అన్నీ మీపైనే ఉన్నాయి. సో ఓవరాల్గా మిమ్మల్ని అయితే మిస్ అవుతున్నారు, మిమ్మల్ని చాలా ఇష్టపడుతున్నారు వాళ్ళు అనేది అయితే ఇక్కడ ఎనర్జీ కనబడుతుందండి ఇది. సో డెఫినెట్గా ఈ వ్యక్తి ఏంటంటే యాక్షన్ అయితే తీసుకుంటారండి ఈ రిలేషన్షిప్కి సంబంధించి. ఓకేనా? సో ఇది వచ్చేసి ఈరోజు వీడియో ఫ్రెండ్స్. మీకు ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి friends. Thank you friends, all the best.